Hi, good morning friends. నేనైతే breakfast కింద పెసరపప్పుతో పునుగులు వేస్తున్నానండి.
పెసలు నానబెట్టి ముందు రోజైతే ఇలా గ్రైండర్కి వేసుకున్నానండి. అందులో వేయడం కోసం అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసుకున్నాను. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తున్నాయో వస్తాయో చూడాలండి. ఇలా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. మీకు కావలిస్తే జీలకర్ర జీలకర్ర ఉంటే వేసుకోవచ్చండి. నా దగ్గర నిండుగా ఉంది, వేయట్లేదు. కరివేపాకు కూడా వేస్తున్నాను. నూనె కాగిందో లేదో చూద్దాం. కాగిందండి నూనె. నేనైతే పిల్లల కోసం ఇలా చేస్తున్నా breakfast కింద. దీంట్లోకి అయితే పల్లీ చట్నీ చేస్తానండి.
ఏంటిది? అది ఇప్పుడు వేస్తాం. పోనీ.
ఇలా ఎర్రగా వచ్చిందాకైతే కాల్చుకోవాలి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ఒక్క నిమిషం ఆగు. ఇది కూడా చూపి, ఇది కూడా చూపి.
ఫైనల్గా ఇలాగైతే వచ్చినాయి ఫ్రెండ్స్. పెసర పునుగులు వేసాను, బాగానే ఉన్నాయి. ఇది చూస్తే
మా పిల్లలకి ఇలా చిన్న చిన్నగా వేస్తేనే ఇష్టం అండి, అందుకోసం నేను చిన్న చిన్నగా వేసాను.
అయితే బాగా అయినాయి, కరకరలు అంటున్నాయండి. ఆయిల్ ఫుడ్ అనుకోవచ్చు, నేనైతే అసలు ఆయిల్ ఫుడ్ చేయనండి. మార్నింగ్ అయితే ఏదో నెలలో వన్ టూ టైమ్స్ అయితే చేస్తానండి, అంతేగాని ఎక్కువగా అయితే ఆయిల్ ఫుడ్ అవాయిడ్ అవాయిడ్ చేయము అసలు మేము. దీంట్లో పల్లీ చట్నీ అండి. తిను Umesh, తిని ఎలా ఉన్నాయో చెప్పు.
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ అను లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నిజంగా చాలా అయితే బాగున్నాయి.